ఆదికాండం 3:15.
మరియు నీకును స్త్రీకిని, నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసెదను.
నీకును స్త్రీకిని, నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పాను.
చెప్పెను.
ఇంతకీ బైబిల్ అంతా ఏంటనుకుంటున్నారు? బైబిల్ అంతా కలిపి ఒకే ఒక్క ముక్క. ఆ ఒక్క ముక్క ఏంటంటే రెండు యుద్ధాలు. ఎవరికి రెండు యుద్ధాలు? అప్పుడు దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఓ సర్పమా, నీకు స్త్రీకి వైరం, రెండు నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరం. మూడో మాట ఏంటంటే, నీవు ఆ స్త్రీ సంతానం వచ్చినప్పుడు నేను తల మీద కొడతాడు, నీవేమో మడిమ మీద కొడతావు అన్నాడు. గమనించుకోండి ప్రియులారా, బైబిల్ అంతా కలిపి ఒకే ఒక్క ముక్క. ఆ ఒక్క ముక్క కాస్త రెండు యుద్ధాలు. ఆ రెండు యుద్ధాలు కాస్త సర్పము స్త్రీకి యుద్ధం, సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి యుద్ధం. ఆ యుద్ధంలో సర్ప సంతానాన్ని మరియు సర్పాన్ని స్త్రీ సంతానం తల మీద కొడతాడు. తల మీద కొట్టడం వల్ల దాని తల పగిలిపోద్ది, దాని తల చిదిగిపోద్ది, దాని మెదడు బయటకు వచ్చేది, అది చచ్చూరుకుంటాది. శాశ్వతంగా దేవుడితో సంబంధం తెగిపోయి అగ్ని నిత్యము అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాది. ఇలాగా రెండు యుద్ధాలు. ఈ రెండు యుద్ధాలు ఎప్పుడవుతాయంటే, ప్రకటన గ్రంథంలో ఇందాక 21, 22 చెప్పాను కదా, దాని ముందు అధ్యాయాల్లో 19వ అధ్యాయంలో ఒక యుద్ధం అవుతుంది. 19వ అధ్యాయంలో ఒక యుద్ధం ఎవరెవరికి అంటే సర్ప సంతానానికి, స్త్రీ సంతానానికి, అంటే యేసుక్రీస్తు మరియు అబద్ధ క్రీస్తుకి. యేసుక్రీస్తు అనే ఒక గొర్రె పిల్ల, ఆయన వెనక పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారు నిలబడి ఉన్నారు. మరో పక్క క్రూర మృగం, ఈ మృగానికి వెనకాల 10 మంది భూరాజులు వాళ్ళు సేనలు ఉన్నారు. ఈ క్రూర మృగానికి గొర్రె పిల్లకి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో గొర్రె పిల్ల గెలుస్తున్నాడు. కారణం, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయి ఉన్నందున, తనతో కూడా ఉన్న వాళ్ళకి పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున అని రాసు. ఇలా 19వ అధ్యాయంలో ఒక యుద్ధం అవుతుంది. 20వ అధ్యాయంలో సర్పానికి స్త్రీకి యుద్ధం జరుగుతుంది. అంటే సాతానుకి పరిశుద్ధులకు. ఆ రెండో యుద్ధం జరిగిన తర్వాత అంతే అయిపోయింది, ఇంక బైబిల్ లేదు అక్కడ, క్లోజ్ అయిపోయింది. ఆయన ధవళమైన సింహాసనం మీద కూర్చున్నాడు. భూమి ఆకాశములు ఆయన సముఖం నుండి పారిపోయెను. ఎవరి పేరు జీవ గ్రంథమందు వ్రాయబడలేదో ప్రకటన 20:14 ప్రకారం వాళ్ళని తీసుకెళ్లి అగ్నిగుండంలో వేసేస్తాడు. అంతే అయిపోయింది. ఇక 21వ అధ్యాయం స్టార్ట్ అయింది. కొత్త ఆకాశం, కొత్త భూమి. ఆ జరగబోతున్న ఒక మహాయుద్ధంలో ఆయన గెలవడానికి నువ్వు కూడా ఒక కారణమని ఈరోజు.